ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో మహిళా దినోత్సవాన్ని tdp jenasena ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చింతలపూడి tdp jenasena ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ పాల్గొన్నారు. కేక్ కటింగ్ చేసి మహిళలతో గేమ్స్ నిర్వహించి బహుమతుల్ని అందించిన అనంతరం మహిళలను సత్కరించారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున జంగారెడ్డిగూడెం టౌన్లో ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే మహిళా దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మహిళలకు, అలాగే ఇక్కడ ఆర్గనైజ్ చేసిన రావురి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ, jenasena పార్టీ కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు, మీడియా మిత్రులు అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, అలాగే మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహిళా దినోత్సవం మరి ఆనాడు అన్న ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి అప్పటి నుంచి కూడా మరి తెలుగుదేశం పార్టీలోనే కాకుండా మరి మహిళలకి అన్ని విధాలుగా అన్నిట్లో కూడా వారు ముందు ముందుండాలని చెప్పి ఎన్నో పథకాలు వారి అభివృద్ధి కోసం రాజకీయాల్లో అలాగే ఉద్యోగాల్లో అన్నిటి విషయంలో పెద్దపీట వేసింది తెలుగుదేశం పార్టీ. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా మహిళలకి సముచిత స్థానం ఇవ్వాలని చెప్పి రాజకీయాల్లో మరి వారిని ఎంతగానో ప్రోత్సహించడం జరిగింది. అలాగే నారా లోకేష్ గారు యువగా యువగళం పాదయాత్ర మొదలుపెట్టిన పెట్టినప్పటి నుంచి కూడా మరి మహిళలకి ప్రతి చోట కూడా వారి సమస్యలు విని మరి వారితోటి క్లోజ్గా ఇంటరాక్ట్ అయ్యి వారి వారిని ఎట్లాగో ఎట్లాగో రాజకీయాల్లోకి ప్రోత్సహించాలి, వాళ్ళ అభివృద్ధికి ఏం చేస్తే బాగుంటుంది అనేది వారు ప్రతి చోట కూడా డిస్కస్ చేయడం జరిగింది. మరి దీన్ని బట్టి చూస్తే అటు jenasena నాయకులు పవన్ కళ్యాణ్ గారు మరి మహిళల పట్ల ఏ విధమైన పోరాటం చేస్తున్నారు, మరి మహిళలకి ఏ విధమైన అభివృద్ధిని సాధించే విధంగా వారు అడుగులు వేస్తున్నారనే విషయం మనకి తెలిసిందే. మరి ఇంత బలమైన నాయకులు అలాగే తెలుగుదేశం jenasena పార్టీ ఉమ్మడిగా వస్తున్న సమయంలో మరి నిన్ననే మనం చూసాం, కలలకు రెక్కలు అని ఒక పథకాన్ని విడుదల చేశారు. మరి మహిళలు చదువుకొని ఉంటారు, వారికి ఉన్నత విద్య కానీ లేకపోతే ప్రొఫెషనల్ కోర్సెస్ చేయాలని ఉంటుంది. మరి ఈ కలలకు రెక్కలు ఒక పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంటర్మీడియట్ ఫినిష్ చేసిన వాళ్ళు వారు మరి దేశంలో ఏ విధమైన ప్రొఫెషనల్ కోర్స్ వృత్తిపరంగా వాళ్ళు నేర్చుకోవాలంటే మరి tdp jenasena వారికి హామీగా ఉండి వారు ఆ ప్రొఫెషనల్ కోర్సెస్ నేర్చుకొని మరి ముందుకెళ్ళొచ్చు, అలాగే అభివృద్ధిలోకి రావచ్చు.